కంపెనీ క్వార్టర్లో ఉన్న కార్మికుడికి జరుగుతున్న నష్టం ఎంతో ఐటీ ఫారం 12B చూస్తే అర్థమవుతుందని సిఐటియు RG1 కార్యదర్శి మెండె శ్రీనివాస్ అన్నారు. GDK 193 incline మంగళవారం సిఐటియు ఆధ్వర్యంలో కార్మికుల సమక్షంలో సొంతింటి కలపై సిఐటియు నిర్వహిస్తున్న బ్యాలెట్ కార్యక్రమ గోడ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెండె శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మికులు క్వార్టర్లో ఉన్నందుకు ప్రతి సంవత్సరం దాదాపు 1,50,000 నుండి 1,80,000 వరకు పొందుతున్న సంవత్సర జీతానికి కలిపి ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేస్తున్నారని తెలిపారు. అందులో దాదాపు 50,000 నుండి 60,000 రూపాయల వరకు క్వార్టర్లో ఉన్నందుకు ప్రతి సంవత్సరం నష్టపోతున్నామని తెలిపారు. సింగరేణి వ్యాప్తంగా 40,000 మంది కార్మికులు పనిచేస్తుంటే 50,000 పైన క్వార్టర్స్ ఉన్నాయని, 60% పైబడి కాలం చెల్లించిన క్వార్టర్లు కూలిపోయే దశలో ఉన్నాయని, కాల పరిమితి అయిపోయిన క్వార్టర్లన్నీ కూల్చేసి అదే జాగా కార్మికులకు కేటాయిస్తే సొంతిల్లు నిర్మాణం చేసుకోవచ్చని ఆలోచనతో సిఐటియు పోరాటం నిర్వహిస్తుందన్నారు. పైగా సొంతిల్లు నిర్మించుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ మాఫీతో పాటు పైన పేర్కొన్న దాని ప్రకారం 60,000 రూపాయలు కలిసొస్తాయని, కార్మికులకు చెల్లిస్తున్న హెచ్ఆర్ఏ కంపెనీ ఇస్తే చాలని, కోల్ ఇండియాలో వలె సొంతిల్లు నిర్మాణం కోసం 30 లక్షల వడ్డీ లేని రుణం కంపెనీ చెల్లిస్తే చాలని, సొంతిల్లు కోసం బ్యాంకు రుణం తీసుకుంటే కార్మికులకు ఎలాంటి భారం పడకుండా దిగిపోయే నాటికి ఇల్లు స్వంతం అవుతుందని వెల్లడించారు. ఈ పోరాటంలో కార్మికులు అందరూ కలిసి రావాలని ఉద్దేశంతో అభిప్రాయ సేకరణ కోసం బ్యాలెట్ ఉద్యమ పోరాటంలో కార్మికులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
కార్మికుల చిరకాల కోరిక సొంతిల్లు అమలు కోసం దీర్ఘకాలికంగా పోరాటం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ పోరాటంలో కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి రావాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక విషయాలు సిఐటి నాయకత్వం మొత్తం కూడా కార్మికులకు సంబంధించిన క్వార్టర్ తీసుకుంటే ఏ విధంగా నష్టపోతున్నారు అనే అంశాలన్నింటినీ కూడా కార్మికులకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ వివరణలో క్వార్టర్ తీసుకుంటే కార్మికుడు నష్టపోతా ఉన్నాడు కాబట్టి ఆ నష్టాన్ని పూరించుకొని దిగిపోయే వరకన్నా సొంతిల్లు ప్రతి కార్మికునికి ఉండాలనే ఉద్దేశంతో ఈ పోరాటం కొనసాగుతా ఉంది. ఈ పోరాటం వల్ల సొంతిల్లు సాధ్యమైతే కార్మికులందరికీ కూడా దిగిపోయిన తర్వాత సొంతిల్లు ఉంటే మంచిగుంటుందనే ఉద్దేశంతో నిర్వహిస్తున్న కార్యక్రమం. అందుకని కార్మిక సంఘాలన్నీ కలిసి రావాలి. అందరి కార్మికులు కూడా తమ అభిప్రాయాలను 11, 12 తేదీల జరుగు ఓటింగ్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికే 40,000 మంది కార్మికులుంటే దాదాపు 56,000 కోటర్లు ఉన్నాయి. అవన్నీ కూడా 60% పైగా కాలం చెల్లిన కోటర్లే ఉన్నాయి.
అందుకని కాలం చెల్లిన కోటాలను కూల్చివేసి దానికి సంబంధించిన జాగను కార్మికునికి ఇస్తే అదే జాగలో సొంతిల్లు నిర్మాణం చేసుకుని ఆయన జీవనం కొనసాగించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మన కోటాలకు సంబంధించిన పక్కపొంటి జాగాలలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక మందికి ఇతరులకు పట్టాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అందుకనే అదే పట్టాలు ఆ జాగాల్లోనే, అలాగే కోటరు ఏదైతే కూలుస్తా ఉన్నారో దానికి సంబంధించిన జాగలోనే కార్మికునికి ఇల్లు వేసుకోవడానికి ఆ జాగిస్తే ఇల్లు కట్టుకొని స్థిరస్థాయిగా ఉండిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకనే సిఐటియు నిర్ణయం మేరకు మీరందరూ కూడా 11, 12 తేదీల జరుగు ఓటింగ్ లో పూర్తి స్థాయిలో పాల్గొని అభిప్రాయాన్ని వ్యక్తం చేయాల్సిందిగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు ఆజీవన్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, రాష్ట్ర నాయకులు తోట నరహరిరావు, దాసరి సురేష్, పెద్దపల్లి శశికిరణ్, శ్రవణ్, రాజకుమార్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.